శుభమస్తు. బుధవారం నాడు ఎంత భక్తి శ్రద్ధ నియమనిష్టలతో శ్రీమన్నారాయణమూర్తిని స్మరించుకున్నామో అంతే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో గురువారం నాడు ఆది గురువును సద్గురువును అర్చన చెయ్యాలి అంటుంది మీ Subhadinam. అయితే ఈ గురువారానికి ఒక ప్రత్యేకత ఉంది. అది సంకష్టహర చతుర్థి వ్రతం. శ్రావణ మాసంలో పౌర్ణిమ వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి తదితో కూడిన చవితి ఈ రోజున సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రారంభించాలి అంటూ మనకు పురాణం చెబుతూ ఉండగా, ఈ వ్రత విశేషాంశాలను గమనించినటువంటి సనాతనులు ఏ మాసంలోనైనా ఈ వ్రతాన్ని ప్రారంభించవచ్చు అంటూ సులభ మార్గాన్ని కూడా మళ్ళీ బోధించారు. సంకటములు శ్రావణంలోనే రావు, ఎప్పుడూ వస్తూనే ఉండవచ్చు, ఏ నెలలోనైనా రావచ్చు. వాటిని ఎదుర్కోవలసినటువంటి బాధ్యత మనదే. ఎదుర్కొనేందుకే కావాల్సినటువంటి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి బాధ్యత మట్టుకు ఆ భగవంతుడి మీద ఉంటుంది. ఆ భగవంతుడిని చవితి తిథి నాడు గణపతి పేరుతో అర్చించాలి అంటుంది మీ Subhadinam. వహ్నిత్వష్టు హిమాద్రిజ గణపతి సర్ప కుమారో రవి గౌరీశో వసునాగధర్మహరజ కామః కలీందూపిత ఏతే సర్వదినాధిపాసురసతే వారేశ్వరో. కాలామృతకారుడు తిథులకు దేవతలను అధిపతులుగా తెలియజేస్తూ అందులో పాడ్యమి తిథికి అగ్నిహోత్రుడు అధిపతి, విదియ తిథికి త్వష్ట ఆధిపత్యం కలిగి ఉండగా తదియ తిథికి గౌరీ, చవితి తిథికి గణపతి, పంచమి తిథికి సర్పములు, షష్ఠి తిథికి కుమారస్వామి ఇట్లాగున తెలియజేసి ఉన్నాడు. ఈ క్రమంలో చవితి తిథి నాడు గణపతిని ఉపాసించాలి. అయితే తదితో కూడిన చవితి మరింత శ్రేష్టం అవుతుంది. ఏ తల్లినైనా గౌరవించే సమయంలో ఆ తల్లిని కూర్చుండబెట్టి ఆవిడికి పసుపు కుంకాలు అందించేటటువంటి సమయంలో ఆ మాతృమూర్తి ఏం చేస్తుంది? తన పిల్లలను పిలుస్తుంది. గోమాతని అర్చించేటటువంటి సమయంలో మనం సవత్సం, ఆ ధేనువును అర్చించేటటువంటి సమయంలో మనం దూడతో సహా అర్చించే ప్రయత్నం చేస్తాం. పక్కన ఆవు దూడ రెండు కలిసే ఉంటాయి. ఒకదాన్ని విడిచి మరి ఒకటి మనం ఎప్పుడూ చూడం కూడా. అలాగుననే ఈ గణపతి గౌరీశో వసునాయక అన్నప్పుడు ఆయన తల్లి కుమారుడిగానే పిలువబడ్డాడు. తోరపు బొజ్జయు, వామహస్తము, మెండుగా మోయే గజ్జలు, మల్లెని చూపులు, మందహాసము, ఒక్క లక్షణం కూడా బాగోలేకపోయినా కూడా కోరిన విద్యలన్నీ కూడా ఇచ్చేటటువంటి వాడు వినాయకుడు ఎందుకు అయ్యాడయ్యా అంటే పార్వతీతనయుడు కాబట్టి అయ్యాడు అంటుంది సంప్రదాయ ధ్యాన శ్లోకం. కనుక గణపతిని ఉపాసించే వాళ్ళంతా కూడా తదితో కూడిన చవితి నాడు వినాయకుడిని అర్చించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఇంటిలో ఉత్తర దిగ్భాగంలో పరిచి లేదా దేవతాగృహంలోనే ఎరుపు రంగు వస్త్రాన్ని ఎనిమిది రంగుల అష్టకోణం ముగ్గు వేసి ఎరుపు రంగు వస్త్రాన్ని ఆ ముగ్గు పైన పరచి దానిపైన గోధుమలు పోసి రాగి చెమ్మును కలశంగా ఏర్పాటు చేసి నీరు పోసి ఆ కలశం పైన వెదురు బుట్టను ఏర్పాటు చేయాలి. వెదురు బుట్టలో గణపతి రూపాన్ని పసుపు ముద్ద చెక్కతో చేసింది, ఇత్తడి, రాగి, వెండి, బంగారం శక్తి కొలది లోహంతో చేసింది. ఇటువంటి ప్రతిమను ఉంచి ఆ పిమ్మట ఓం నమో హేరంబాయ మదన మోహితాయ మమ సంకట నివారణాయ అన్న మహామంత్రాన్ని జపం చేయాలి. ఈ గురువారం నాటి ప్రత్యేకత సంకష్టహర చతుర్థి వ్రతం. ఈ రోజున గణపతిని ఉపాసన చేద్దాం. వీలు కుదిరిన పక్షంలో వ్రతం చేద్దాం, కుదిరని పక్షంలో గంగణపత ఏ నమః గంగణపత ఏ నమః అన్న నామస్మరణ చేస్తూ అఖండమైన ఆనందాన్ని పొందుదాం. అందరి ఆనందాన్ని కోరుకుందాం. మళ్ళీ కలుసుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.